హాయ్, ఎలా ఉన్నారు? పోయినసారి మీకు వంగ చెట్ల గురించి, చిక్కుడు పాదు గురించి, బీరపాదు గురించి వీడియో చేశాను. అది మంచిగా వచ్చినాయి మొక్కలు, కాయలు కూడా వీడియో తీసి పెట్టాను. చాలా బాగున్నాయి. ఒకళ్ళు శోభారాణి గారు అడిగారు, మీరు ఏ సీజన్లో పెట్టారు, ఎక్కడ ఏ మట్టి పోసారు, ఎలా పెట్టారు అని అడిగారు. దానికి నేను ఇవాళ ఆ మొక్కలు అయితే చాలా బాగున్నాయి. 4-5 ట్రిప్పులు కాయలు కూడా కట్ చేశాను, వండుకున్నాను ఇంట్లో. ఇవాళ మిరప చెట్లు, టమోటా నారు తీసుకొచ్చాను. అది నేను కుండీలోనే పెడుతున్నా. 2 కుండీల్లో పెట్టాలి, 2 కుండీల్లో పెడుతున్నాను. అది మట్టి అవన్నీ చూపిస్తాను ఇప్పుడు మనం ఏమేం చేయాలి అనేది. వర్షాకాలం కాబట్టి మనం ఇప్పుడు ఏ మొక్క పెట్టినా బ్రహ్మాండంగా వస్తాయి అన్నమాట. ఆ మొక్కలు మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఎరువు అనేది పశువుల ఎరువు వేసుకోవచ్చు. మన ఇంట్లో కంపోస్టు అంటే అరటి తొక్కలు కానీ, ఉల్లిపాయ తొక్కలు కానీ, కోడిగుడ్డు పెంకులు అలాంటివన్నీ వేసుకుంటే మొక్కలు బాగుంటాయి. అప్పుడప్పుడు వర్మీ కంపోస్టు వేసుకోవాలి. వేసుకుంటే ఆ మొక్కలకు బలంగా ఉంటుంది. కానీ నేను వేసిన వంగ చెట్లకు పురుగు అంటూ లేదు. వంకాయలు చాలా తాజాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మన ఇంట్లో ఏ మొక్క పెంచుకున్నా దానికి కాసే కాయలు మనం కాయలు కాసినప్పుడు మనం కోసుకొని వండుకొని ఏంటంటే ఆనందం వేరుగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ప్రతి మొక్క ఇంట్లో పెంచుకోవాలని డిసైడ్ అయ్యాను. వంగ చెట్లు, బీర చెట్లు, చిక్కుడు పాదులు అవి పెట్టాను. ఆ మొక్కలు అయితే బాగున్నాయి. ఇప్పుడు టమోటా నారు, మిరపనారు వేయాలనుకుంటున్నాను. వేసేది మీకు చూపిస్తాను. ఓకేనండి, స్టార్ట్ చేద్దాం. చూడండి, పోయినసారి పెట్టిన వంగ చెట్లు కాపు అయిపోయి మళ్ళీ పూత మీద ఉంది ఇప్పుడు. అవి పచ్చగా బాగా పెద్ద చెట్లు అయిపోయినాయి. నేను ఈ వెడల్పాటి కుండీలో అంటే ప్లాస్టిక్ ఈ బ్లాక్గా వస్తాయి కదా టబ్బులు, ఆ టబ్బుల్లో మట్టి పోసి పెట్టాను. కొంచెం హెల్త్గా తక్కువ మట్టి, మరీ నిండా పోయకూడదు, కొంచెం తక్కువ పోసి పెట్టాను. ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ మొక్కల్లోకి మనం ఎరువు అలాంటివి వేసుకోవాలంటే తక్కువ ఉండాలన్నమాట. మరి నిండా పోసుకొని మట్టి పోసుకొని మొక్కలు పెట్టామంటే తర్వాత ఎరువు వేయటానికి ప్లేస్ ఉండదు, సైడ్కి కారిపోతూ ఉంటుంది. అందుకని ముందు సగం మట్టే పోసుకోవాలి. నేను అదే పోసా, సగం పోసాను. దాని పక్కన ద్రాక్ష చెట్టు కుండీలోనే పెట్టే పైకి అల్లిస్తున్నాను. తెల్ల ద్రాక్ష ఇది.
బాగా వస్తుంది. మనం వర్షం పడకపోయినా డైలీ ఒక్కొక్క మగ్గు వాటర్ పోసుకుంటుంటే మొక్కలు చాలా బాగుంటాయి. పక్కన బీరపాదు ఉందన్నారు కదా, ఆ బీరకాయ అది చాలా కాయలు కాసినాయి. ఇప్పుడు మళ్ళీ పిందులు ఎందుకో కొంచెం పిందులు వచ్చి పాడైపోతున్నాయి, ఇలాగా అట్లా పోతున్నాయి. అవి మనకు మరి దేనివల్ల ఏమో అది తెలుసుకోవాలి, అలా పాడవకుండా చూసుకోవాలి. ఒక్కో పిందె బాగానే ఉంటుంది. ఇక్కడ కాయ బాగా వచ్చేసింది. మళ్ళీ ఈ చిక్కుడు చెట్టు వచ్చేసరికి బాగా అల్లుకుంటుంది. మనకి ఇంకొక 15 రోజులు పోతే మంచిగా పూత అయ్యి వస్తాయి అన్నమాట, బాగుంటుంది. బీర చెట్టు, చిక్కుడు చెట్లు ఇవి కుండీల్లో. నేను తర్వాత కొంచెం కొంచెం మళ్ళీ వర్మీ కంపోస్ట్ వేసాను, అందువల్ల కుండీలు నిండు వేసినాయి. ఫస్ట్ అయితే నేను తక్కువే వేసాను మట్టి. ఇప్పుడు వచ్చేసి ఈ 2 కుండీల్లో పెట్టాలనుకుంటున్నాను. కొంచెం హెల్త్గా పోసాను మట్టి. ఆ కొరవ మనం ఎరువు వేసుకునేటప్పుడు కవర్ అయిపోద్ది. ఇదిగోండి, ఇవి టమోటా నారు, ఇవి పెట్టేద్దాం ఇప్పుడు. మరి ఒక మొక్క కాకుండా కొంచెం మూడు మూడు మొక్కలుగా కలిపి పెడితే మొక్క బాగా పెరుగుదల బాగుంటుంది. ఒక మొక్క అయితే చనిపోయే అవకాశం ఉంటుంది. నేను ఒక పక్క పెట్టాను ఒక సైడు, ఇంకొక సైడ్ వచ్చి 3 మొక్కలు ఇలా పెట్టుకొని మనం వాటర్ పోసుకుంటే ఇవి డైలీ వాటర్ పోస్తూ ఉండాలి వీటికి, లేకపోతే చనిపోతాయి. మరీ ఎక్కువ పోయకూడదు, లైట్గా. ఈ కుండీలో వచ్చేసి మిరపనారు పెడుతున్నాను, ఇట్లా 3 మొక్కలు. ఇవి 10-15 రోజుల్లోనే మొక్క పెరిగి పూత వచ్చేస్తుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. 15 రోజులు బలంగా మంచిగా ఉంటే మట్టి 15 రోజుల్లోనే వస్తుంది పూత. 10-15 రోజులు మ్యాక్సిమం మంచిగా పెరిగితే. వాటికి మనం అప్పుడప్పుడు అరటి తొక్కలు, మన వంటగదిలో కంపోస్ట్ అంతా వేస్తూ ఉండాలి మొక్కల్లో, అప్పుడు బాగుంటాయి. వాటిని పెట్టిన వెంటనే మనం వదిలేయకూడదు, డైలీ వాటిని పట్టించుకుంటా చూసుకుంటూ ఉండాలి. చీడ పట్టకుండా పురుగులు రాకుండా చూసుకోవాలి వీటికి.
పగలంతా ఎండ ఉండకూడదు, మధ్యాహ్నం వరకు ఎండ ఉండి మధ్యాహ్నం నుంచి నీడ ఉండేలాగా చూసుకోండి, అప్పుడు బాగుంటుంది. పగలంతా ఎండలో ఉన్న ఫస్ట్ వారం రోజులు అవి చనిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల సగం ఎండ మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి నీడ ఉండాలి. అలా ఉంటే మొక్కలు బాగా వచ్చేస్తాయి, బతుకుతాయి కూడా. మనం ఏ మొక్కలు పెట్టుకున్నా వాటికి బలానికి ఏదో ఒకటి వేస్తూ ఉండాలి, లేకపోతే బలం సరిపోదు, కాయలు బలంగా రావు, చిన్న చిన్న కాయలు వస్తాయి. అలా కాదు, వాటికి కొంచెం బతికి మొక్క పెరుగుతుందన్నప్పటి నుంచే వాటికి శక్తినిచ్చేయి ఏ ఒకటి వేస్తానే ఉండాలి, అప్పుడు మొక్కలు బాగుంటాయి. ఏ మొక్కలైనా మనం ప్లేస్ లేకపోతే కుండీల్లో పెంచుకుందాం, కొంచెం ప్లేస్ ఉందంటే మట్టిలో పెంచుకుందాము. ఒక కుండీలో ఆకుకూరలు పెట్టుకుంటే మనకు ఒక రోజుకు వస్తాయి. ఒక కుండీలో ఇంకొక రకం కట్ చేసుకుంటూ ఉంటే ఇగుర్లు వస్తూ ఉంటాయి. రోజుకో రకం మనం ఇంట్లో వండుకోవచ్చు. ఏ ఆకుకూరలు అయినా. నేనైతే తోటకూర వేసాను ఒక 2 మంత్స్ క్రితం. తోటకూర, పెరుగు తోటకూర, కొయ్యి తోటకూర, గోంగూర వేసాను. నాకైతే అసలు రోజు మార్చి రోజు అయ్యి నేను ఇయ్యే తీసుకెళ్ళి వండుకున్నాను. మన ఇంట్లో పెంచుకొని మనం మందు కొట్టనియ్యి అవి వండుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. బయట ఆర్గానిక్ అని వెళ్తున్నాం, ఎంత రేట్లు పెడుతున్నాము. ఆ విత్తనాలే మనం తెచ్చి మనం కుండీల్లో వేసుకుంటే ఏం కొంచెం 2 గంటలు ఎండొచ్చినా మన మొక్కలు బాగుంటాయి. ఆర్గానిక్ అవి ఆర్గానిక్కో కాదో తెలీదు, షాపుల్లో అమ్ముతారు. అవి నమ్మి మనం తీసుకోవటం ఇంకా నమ్మకమే అంతే. అదే మన ఇళ్ళల్లో చేసుకుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ప్లేస్ లేకుండా టౌన్లో కడుతున్నారు, కానీ కుండీల్లో పెంచుకోవచ్చు, వాళ్ళకు కూడా అవకాశం ఉంది. విలేజ్లో అయినా అంతే, విలేజ్లో అయితే ప్లేస్ ఉంటుంది, వాళ్ళు ఎట్లయినా పెంచుతూనే ఉంటారు. కానీ మనం ఒక 5-6 కుండీలు, 5-6 కుండీల్లో 5-6 రకాలు మొక్కలు పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ రోజులను బట్టి ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఆర్గానిక్ అంటే మన ఇళ్లల్లో పెంచుకొని ఏదైనా మ్యాక్సిమం ట్రై చేయండి. ఇంట్లో ఎంత పనుండా ఒక గంట మొక్కల కోసం కేటాయిస్తే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మానసిక ఆనందం కూడా. ఈ మొక్కల కోసం నేను కష్టపడ్డాను, ఈ కాయలు వచ్చినాయి, ఈ ఆకు వచ్చింది అని ఆ ఆనందం నేను అనుభవిస్తున్నాను, మీరు అనుభవించండి. ఏ మొక్కలు పెట్టినా వీడియో తీస్తాను, కాయలు వచ్చినా వీడియో పెడతాను, నా ఆనందాన్ని మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే పని అయితే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.